తాటికల్లు దివ్యౌషధమని చెబుతారు. ఇందులో సమృద్ధిగా ఖనిజాలు, లవణాలు, విటమిన్లు ఉండటంతో ఊబకాయం, మధుమేహం నియంత్రణకు మంచిది. రోగనిరోధక శక్తి అధికమని తేలింది. పూర్వీకులు చెప్పినట్లు తాటి చెట్టు కల్పవృక్షమే. తాటికల్లు సుమధురమైన దివ్యౌషధమే. స్వర్గలోకంలో అమృత భాండం ఒలికి జారిన అమృతపు చుక్క భూమి మీద పడి తాటి వృక్షమై మొలిచిందట. ఇందులో వాస్తవం ఎంత ఉన్నా ఆ వృక్షం ప్రసాదించే కళ్ళు మాత్రం ఆరోగ్యానికి మేలు చేస్తుందనేది తాజా పరిశోధనలో తేలింది. ఈ పానీయం సేవిస్తే ఆయురారోగ్యాలకు రక్షణగా నిలుస్తుంది, శరీరానికి జవసత్వాలను ఇస్తుంది. బహుశా ఈ సత్యాన్ని గుర్తించి కాబోలు పూర్వకాలం నుంచే పిల్లలు, మహిళలు, వృద్ధులు సైతం ప్రత్యేక సందర్భాల్లో దీన్ని సేవిస్తుంటారు. సురపానంగా వ్యవహరించే తాటికల్లులో అనేక ఔషధ గుణాలున్నాయి. దేహానికి అవసరమైన పోషకాలు కూడా అత్యధికంగా ఉన్నాయి. తగిన మోతాదులో సేవిస్తే ఇది ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా రోగాలు రాకుండా కాపాడుతుంది. తాటికల్లుపై జాతీయ పోషకాహార సంస్థ పరిశోధన చేసి ఇందులో ఉన్న పోషక విలువలను గుర్తించింది.